యేసురాజుని జననం లోకానికే ఇది సుదినం, ఆహ్లాదమౌ ఈ తరుణం పులకించెను నా హృదయం.
వినండి. నా పేరు సూర్య. నాకు ఈ మధ్యనే పెళ్లి కూడా అయింది. ఇప్పుడు మా ఆయన గురించి చెప్తా వినండి. మా నాన్నగారు అల్లుడు గారు కాస్తుందా, తమ్ముళ్ళున్నారా, అల్లుడు గారు తాగుతారా తాగరా అని మాత్రమే చూశారు. అల్లుడు గారికి రెండు చెవులున్నాయా, ఆ రెండు వినిపిస్తాయా వినిపించవా అని మాత్రం చూడలేదు. ఏం చేస్తాం, అంతా నా కర్మ.
ఏంటే కొనుక్కుంటున్నావు?
ఏమీ లేదండి, నా బాధ ఏంటో చెప్పుకుంటున్నా.
అంత బాధ వచ్చిందే నీకు?
మీరేనండి నా బాధ.
ఏంటి?
అదేనండి, మన పక్కింటి వాళ్ళు స్టార్ పెట్టారంట, అది చాలా బాగుందంట.
మన స్టార్ కూడా మారిపోతుందే, కొత్త వ్యాపారం పెడుతున్నాం కదా.
అబ్బబ్బా, ఎప్పుడు చూసినా డబ్బు డబ్బు డబ్బు, అంతేకాని చర్చికి మాత్రం రారు. ఆదివారం ఖాళీగానే ఉంటారు కదండి, చర్చికి రావచ్చు కదా.
ఏంటే ఇంట్లో సరుకులు లేవా? ఊరికి అది కావాలి ఇది కావాలి విసిగించకే వెళ్ళు, నాకు చాలా పనులు ఉన్నాయి.
ఆయనకు వినపడదని మాత్రం ఒప్పుకోరు. ఎప్పుడు నా మీద అరుస్తూ ఇలా కవరప్ చేసుకుంటూ ఉంటారు. ఏమండి, ఇంట్లో సర్ఫ్ ప్యాకెట్ అయిపోయింది, వెళ్ళి తీసుకురండి, ఉతకాల్సిన బట్టలు చాలా ఉన్నాయి. ఈయనేంటి షాప్ ఇటుంటే అటు వెళ్తున్నాడు. ఏమండి, ఎక్కడికి వెళ్తున్నారు?
నువ్వే కదా వెళ్ళి సాయంత్రం రమ్మన్నావు.
అబ్బబ్బా, అది కాదండి, నేను సర్ఫ్ ప్యాకెట్ తీసుకురమ్మన్నా, ఉతకాల్సిన బట్టలు చాలా ఉన్నాయి.
ఎందుకే ఎలా వస్తున్నావు? సర్ఫ్ ప్యాకెట్ వెళ్ళి తీసుకొస్తాలే.
నేనంట అరుస్తున్నానంట, ఆయనకు బాగానే వినపడుతుందంట. నేనంట మెల్లగా చెప్పాలంట. ఏంటో అంతా నా కర్మ.
గారికి బాగోలేదండి, చాలా సీరియస్గా ఉంది. మిమ్మల్ని అల్లుడి గారిని చూడాలనిపిస్తుందంట, గమ్మున రమ్మన్నారు.
వచ్చేస్తున్నామండి, ఇప్పుడు వచ్చేస్తున్నాం. మా నాన్నగారికి ఎలా ఉందో ఏంటో. ఏమండి, మా నాన్నగారికి ఆరోగ్యం బాగాలేదంట, వెంటనే రమ్మని కబురు పెట్టారు.
ఆ వేస్ట్ ఇక పనికిరాదు, తీసుకెళ్ళి చెత్త కుప్పలో పడి, నాకు చాలా పనులు ఉన్నాయి.
ఇంక నిజంగానే వినపడిందా, వినపడినట్టు యాక్టింగ్ చేస్తున్నాడా? ఏమండి, ఏం మాట్లాడుతున్నారు?
అదేనా నా పాత ప్యాంటు గురించి తీసుకువెళ్ళి పడేయమంటున్నా.
అబ్బబ్బా, అది కాదండి, మా నాన్నగారికి ఆరోగ్యం బాగాలేదంట, వెంటనే రమ్మని కబురు పెట్టారు.
ఎందుకే ఎలా వస్తున్నావు? మీ నాన్నగారికి బాగోలేదా? సరే వెళ్దాంలే, వెళ్ళి రెడీ అవ్వు.
సరేనండి.
అరే రే, పెద్ద చిక్కొచ్చి పడిందే. ఇప్పుడు మామయ్య గారి దగ్గరికి వెళ్ళాలంటే నా సరిగ్గా వినిపించదని అర్థమైపోతుంది. అలాగని వెళ్ళకుండా ఉందామంటే పద్ధతిగా ఉండదు. ఇప్పుడు ఏం చేద్దాం? ఒక పని చేద్దాం. మామయ్య గారి దగ్గరికి వెళ్ళిన తర్వాత మామయ్య గారు అడిగే ప్రశ్నలు, నేను చెప్పే జవాబులు, అలాగే నేను అడిగే ప్రశ్న ముందే రాసి పెట్టేసుకుందాం.
అక్కడికి వెళ్ళిన తర్వాత మామయ్య గారు ఎలా ఉన్నారు, ఆరోగ్యం బాగానే ఉందా అని నేను అంటాను. అప్పుడు మామయ్య గారు అంటారు, ఆరోగ్యం బాగానే ఉంది బాబు అంటారు. అప్పుడు నేను అంటాను, ఈ మాట వినగా నాకు చాలా సంతోషంగా ఉంది మామయ్య గారు అని నేను అంటాను. ఇంతకీ ఏ మందులు వాడుతున్నారని నేను అడుగుతాను. డాక్టర్ ఏ మందులు ఇచ్చాడా కానీ కులాసే కానీ బాగుందని మామయ్య గారు అంటారు. ఇంతకీ ఏ హాస్పిటల్లో చూపించుకుంటున్నారని నేను అడుగుతాను. ఈ మాట్లాడి నేను ముగిస్తాను. అక్కడికి వెళ్ళిన తర్వాత నాకు సరిగ్గా వినిపించదని డౌట్ రాకుండా ఎలా మేనేజ్ చేస్తాను మీరే చూడండి.
ఏమండి పదండి,
ఆగే, నేను ఇంకా రెడీ అవ్వలేదు.
అక్కడ కూడా నీళ్ళుంటాయి పదండి.
పుట్టింటికంటే అసలాగరా మీ ఆడవాళ్ళు చిచ్చి.
ఏవండి వెళ్ళండి,
ఆగే, ఇంకో ఐదు నిమిషాల్లో వెళ్తాం కదా.
అడగండి.
ఆగే, ఎందుకు అంత కంగారు, వెళ్తున్నాం కదా నడు.
నాన్నగారండి లేవండి అండి, లేవండి, కొత్తగా పెళ్లి చేసి అప్పుడే చచ్చిపోయారండి, లేవండి. నాకు పుట్టే పిల్లలకి ఎవరు పేరు పెడతారు, లేవండి.
వసే, ఈయన ఇంకా బ్రతికే ఉన్నారే. మామయ్య గారు లేవండి. మామయ్య గారు అప్పుడే ఏడపోతారు నన్ను చెప్పకుండా.
నాన్నగారు ఎలా ఉందండి?
ఊపడం ఆపమ్మా, అస్సలు బాలేదు, చనిపోయే పరిస్థితికి వచ్చేసింది. ఆఖరిగా మిమ్మల్ని చూడాలని పిలిపించాను. అమ్మ నిన్ను పొద్దునుంచి కలవరిస్తుందమ్మా, వెళ్ళు.
సరే నాన్న.
మామయ్య గారు ఎలా ఉన్నారు? ఆరోగ్యం బాగానే ఉందా?
అస్సలు బాలేదు బాబు, చనిపోయే పరిస్థితికి వచ్చేసింది.
ఈ మాట వినగా నాకు చా- ఈ మాట వినగా నాకు చాలా సంతోషంగా ఉంది మామయ్య గారు. ఇంతకీ ఏ మందులు వాడుతున్నారు?
నేను చనిపోయే పరిస్థితిలో ఉంటే నీకు సంతోషంగా ఉందా? పైగా ఏ మందులు వాడుతున్నానంటావా? విషం వాడుతున్నాను.
ఆ మందుల మామయ్య గారు మీకు కరెక్ట్గా సూట్ అవుతాయి. ఇంతకీ ఏ హాస్పిటల్లో చూపించుకున్నారు?
నేను విషం వాడుతున్నానంటే నీకు సంతోషంగా ఉందా? పైగా ఏ మందులు ఏ హాస్పిటల్లో చూపించుకుంటున్నానంటావా? శ్మశానంలో చూపించుకుంటున్నాను.
ఆ మామయ్య గారు మీకు పైకి ఏమీ తెలియనట్టుంటారు కానీ మంచి ప్లేస్ ముందే వెతి పెట్టేస్తున్నారు కదా.
కాపాడండి, కాపాడండి, చోటు నన్ను చంపేసేలా ఉన్నాడు, కాపాడండి.
ఏమైంది నాన్నగారండి, ఏం చేశారండి?
ఎలా భరిస్తున్నావమ్మా ఈ చోటుని?
అంతా మీరు చేసిందే కదా నాన్నగారు.
సరే అమ్మా, ముందు మీ ఆయన్ని కలిసి తీసుకెళ్ళు, లేకపోతే నన్ను చంపేస్తాడేమో.
మా నాన్నగారిని ముందే చంపేద్దాం అనుకుంటున్నారండి.
చంపేత.
టీడి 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 టీడి. ఏరా దొంగతనానికి ఫ్రీగా ఉంటుందని కొత్త లింగి కొన్నా, ఎట్టా ఉందే?
బాగానే ఉందన్నా.
అదేంట్రా చూడకుండానే చెప్తున్నావు?
చూసినా అలాగే చెప్పాలి కదన్నా.
ఆహా అట్టానా,
నీ దగ్గర దొంగతనాన్ని ట్రైనింగ్ తీసుకోవడం నా అదృష్టం అన్నా.
సరే సర్లే కానీ నేను చెప్పిన పాయింట్లన్నీ గుర్తున్నాయా?
మర్చిపోయానన్నా.
ఎద్దవా, అలా దొంగ పుండపడింది ఏంటో తెలుసా?
ఏంటన్నా?
మతి మరుపురా, వెంటనే మతి మరుపు మర్చిపో.
అలాగే అన్నా, కానీ భయమేస్తుందన్నా.
భయం వేస్తుందా? అరే దొంగోడంటే సంకలో తాడి చేతిలో బ్లేడు కాదురా, గుండె నిండా ధైర్యం ఉండాలి. అలా దొంగ ఎట్టాదాం అనుకున్నావు?
చిన్నప్పటి నుంచి మా నాన్న దొంగన కొడక దొంగన కొడక అని తిట్టేవాడన్నా. అదేదో పెద్ద వృత్తి అనుకుని దొంగ అయ్యానన్నా.
సరే కానీ దొంగతనానికి వెళ్ళే ముందు ఎవరెవరు ఏ ఊరు వెళ్తున్నారో ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేయాలి.
ఇన్ఫర్మేషన్ అంటే ఏంటన్నా?
ఈడెక్కడ దొరికాడు రా బాబు? ఇన్ఫర్మేషన్ అంటే సమాచారం రా. అలాగే
అలాగే అన్నా.
అలాగే బీ డబ్బులు నగలు ఏ ఏ బీరువాలో పెడతారో ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేయాలి. బీరువాని తాళం లేకుండా ఎలా తీయాలో టెక్నిక్స్ తెలుసుకోవాలి. మరి ముఖ్యంగా తరిమేటప్పుడు పరిగెత్తడం రావాలి, పట్టేసినప్పుడు డిఫెన్స్ తెలుసుకోవాలి. అర్థమైందా?
అలాగే అన్నా. కానీ అన్నా, ఇవన్నీ తెలిస్తే పోలీసుని అవుతాను కానీ దొంగనట్టు అవుతానన్నా.
పోలీసుదేముందిరా, నాలుగు ఏబీసీలు కానీ దొంగ అవ్వాలంటే చాలా డెడికేషన్ కావాలి. నీకు ఇంత మోటివేషన్ చాలే కానీ పద ఆ ఇంట్లోకి వెళ్ళి దొంగతనం చేద్దాం.
ఏమండి ఏమండి, మిమ్మల్ని ఒక మాట అడుగుతాను, కాదనరు కదండి?
పెద్దగా చెప్పవే,
నేను మిమ్మల్ని ఒక మాట అడుగుతా, కాదనరు కదండి?
ముందు విషయం చెప్పవే.
అదేనండి, రేపు దేవుని సంకల్ప సంఘాల సహవాసం చర్చిలో చిల్డ్రన్ క్రిస్మస్ జరుగుతుందంటండి, వెళ్ళొచ్చు కదా?
నేనెందుకే, నేను వెళ్ళినా సరిగ్గా వినిపించదు కనిపించదు.
అ- అబ్బా అదేం కాదండి, వెళ్ళి మూడు ముక్కలు నేర్చుకొని రండి.
ఏంటి
మూడే మూడు ముక్కలు నేర్చుకొని రండి.
ఏంటి మూడు మొక్కలు నేర్చుకుని రావాలా? సరే వెళ్తాలే.
కూడి వచ్చిన మీ అందరికీ నా వందనాలు. ఈరోజు చిల్డ్రన్ క్రిస్మస్ కనుక అందరూ గుర్తుంచుకొని మరి వచ్చినందుకు అందరికీ నా వందనాలు.
ఆ మొదటి ముక్క నేర్చేసుకున్నాను. అందరూ వచ్చారా?
దేవుని సన్నిధిలో ఉన్నాం కాబట్టి అందరూ మాట్లాడకుండా కూర్చోండి. అందరూ కూర్చున్నారా?
ఆ రెండో ముక్క కూడా నేర్చేసుకున్నాను. అందరూ కూర్చున్నారా?
సరే సరే, ఇప్పుడు మనం వాక్యం విందాం. ఈరోజు క్రిస్మస్ కనుక నేను చెప్పే మాటలు ఏంటంటే, నిజమైన క్రిస్మస్ అంటే మనం తెలుసుకోవాలి. అందరూ కొత్త బట్టలు కొనుక్కోవడం, పిండి వంటలు చేసుకోవడం కాదు, కానీ మనం మారు మనసు పొంది దేవుని రక్షణ పొందడమే నిజమైన క్రిస్మస్ అని నేను తెలియజేస్తున్నాను. దేవుడి కొద్ది మాటలు చేస్తున్నాను. దేవుడి కొద్ది మాటలు దీవించునుగాక. సరే, ఇంకా బయలుదేరుదాం. దీవించునుగాక. సెలవు తీసుకుందాం. అలాగే ఈ భోజనాలు కార్యక్రమాలు ఉంటున్నాయి కాబట్టి అందరూ ఉంటున్నారా?
ఆ మూడో ముక్క నేర్చేసుకున్నాను. అందరూ వెళ్తున్నారా? మూడు ముక్కలు నేర్చేసుకున్నాను. అందరూ వచ్చారా? అందరూ కూర్చున్నారా? అందరూ వెళ్తున్నారా? మొదటి ముక్క అందరూ వచ్చారా? రెండో ముక్క అందరూ కూర్చున్నారా? మూడో ముక్క అందరూ వెళ్తున్నారా? ఏమే మూడు ముక్కలు నేర్చేసుకున్నాను. అందరూ వచ్చారా? అందరూ కూర్చున్నారా? అందరూ వెళ్తున్నారా?
అబ్బో, మూడు ముక్కలు నేర్చుకోమంటే మూడే మూడు ముక్కలు నేర్చుకున్నారా? సర్లే, నాకు ఇదన్నా చాలు.
సర్లే, చాలా టైం అయింది, వెళ్ళి పడుకుందాం పద.
అందరూ వచ్చారా?
అన్నా, ఈడేంటన్నా అందరూ వచ్చారా అంటున్నాడు. మనం వచ్చినట్టు తెలిసిపోయిందా ఏంటి?
రే అలా ఏం కాదురా, వాడేదో కలగంటున్నాడు. నీకు అంత భయం అయితే ఆ మూలకలు దాక్కుందాం పద. అందరూ కూర్చున్నారా?
అన్నా భయం వేస్తుంది అన్నా, దొరికిపోతాం. వచ్చాయి, నేను వెళ్తున్నా.
రే ఆగరా, ఏం చేసినా ఇద్దరం కలిసే చేస్తున్నాం కదా.
అవునన్నా.
అయితే ఇద్దరం కలిసి పారిపోదాం పద. అందరూ వెళ్తున్నారా?
ఆ వెళ్ళిపోతున్నారు.
చూసారా అండి, మా ఆయన మందిరానికి వెళ్ళి మూడు ముక్కలు నేర్చుకున్నాడు. ఆ మూడు ముక్కలే ఈరోజు మాకు సహాయపడ్డాయి. మీరు కూడా మీ కుటుంబంతో కలిసి మందిరానికి వెళితే దేవుడు మీకు ఏ సమస్య వచ్చినా కూడా అందులో నుంచి విడిపిస్తాడు. దేవుడు వాక్యం చెప్పడానికే ఈ చిన్న మా ఉదాహరణ. అందరికీ వందనాలు.
వందనాలు. Bye bye.